Excuse me sir.
Shreya.
Yes sir.
You ఫ్రీయా?
నేను ఇప్పుడు కూడా ఫ్రీయే సార్, మీరే ఫ్రీగా లేరు.
ఏ,
మిమ్మల్ని చూడ్డానికి నలుగురు వచ్చారు.
నన్ను చూడ్డానికి నలుగురు వచ్చారా? అయ్యో, ఈ నలుగురా? కంపెనీ తలుపులు మూసేయండి, అందరికి లీవ్ ఇచ్చేయండి, గేట్లు క్లోజ్ చేసేయండి.
సార్ మీరు ఎక్కడని అడిగితే నేనేం చెప్పాలి?
కేరళలో ఆయిల్ మసాజ్ చేయించుకుంటున్నాను చెప్పు.
జాగ్రత్త.
అయ్యో,
జాగ్రత్తగా దిగరా, తగలరా చోటు తగులుద్ది.
అవును కరెక్ట్.
అరే మీరు ఎక్కడికి ఎలా వచ్చారా?
రే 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 జాగ్రత్త.
అయ్య బాబాయ్, నేను పైకి వెళ్ళిపోతా.
ఎందుకు అంత?
అమ్మా
ఏంట్రా ఈడు కోతిలో ఎక్కుతున్నాడు?
రే నీకే చెప్పేది, ఆగు.
మామా చెయ్యవనా తాడి ఇవ్వమంటావా?
రే, చచ్చే వరకు నన్ను బతకనివరా?
చచ్చిన వదలంరా. ఒరే పై విరగొట్టుకురా, వాటర్ లీక్ అవుతుంది.
అయ్యో ఓ నాయనో, ఫస్ట్ హాఫ్ నా జీవితం చకనాకం చేశారు, ఎప్పుడైనా బతకనివ్వండిరా.
నువ్వు సూపర్ మ్యాన్ కాదురా.
ఏంట్రా వీడు మెంటల్ అలవా.
అయ్యో అయ్య బాబాయ్.
టోటల్ సిటీయే మిమ్మల్ని చూసి వణుకుతుంది, మీరెందుకు ఆ నలుగురు చూసి వణికిపోతున్నారు? అసలు మీరెవరు? మీకు వాళ్ళకి ఏంటి సంబంధం? చెప్పండి చెప్పండి.
నా పేరు చార్లెస్. నాకు ఇంకో పేరు కూడా ఉంది, ఫిగర్ చార్లెస్. ఇప్పుడు అర్థమైందా నేనెవరనేది?
ఒక్కటి కూడా అర్థం కాలేదు, అంతా నెగటివే.
స్ట్రైట్గా చెప్తాను. చిన్న వయసు నుంచి టీచర్స్ అంటే నాకు చాలా ఇష్టం. స్కూల్లో నాకు నచ్చిన టీచర్స్కి లవ్ లెటర్స్ ఇచ్చేవాడిని. 5వ తరగతిలో అంజలి టీచర్కి, 10వ క్లాసులో పద్మ టీచర్కి, ఇంటర్లో ఇందిరా టీచర్కి ఇచ్చాను. నా టీచర్స్ వేట అలా కొనసాగింది. కానీ ఏ టీచర్ కూడా నా లవ్ను అర్థం చేసుకోలేదు. అప్పుడే కాలేజీలో కుమారి టీచర్ని చూశాను. కుమారి టీచర్ నా జీవితంలో వచ్చిన కొత్త వసంతం.
ఏ చాలా ఆపు, షార్ట్గా చెప్పు.
సుకుమార్ సినిమాలాగా అంతా పాజిటివ్గా జరుగుతోంది. కుమారి చేతికందే సమయంలో ఈ నలుగురు కలిసి చెడగొట్టేశారు. 4 ఇడియట్స్. ఈ శంఖంతో నేనేం చేయాలి?
రాత్రి నిద్ర రాబోతే నోట్లో పడి ఊదు. పోయి చదవరా, చదివి కుటుంబాన్ని కాపాడరా గొంగడి చుట్టూడా. అరే మొత్తం ఫెయిల్ అయిపోయింది కదరా, ఇంకెందుకు అలా చూస్తావు?
అంతా చెడగొట్టారు కదా, నా టీచర్ నాకు దూరం చేశారు కదా. వెళ్లే ముందు ఒక్క విషయం చెబుతున్నాను.
ఏంటి టాటానా?
కడుపు మండి చెబుతున్నాను రా, మీ అందరికీ పెళ్లిళ్ళు అవుతాయి. మీ పెళ్ళాల చేతుల్లో చెప్పు దెబ్బలు తిని మీ జీవితాలు చంకనాకిపోయి నా కాళ్ల మీద పడతారు. అప్పుడు నేను చాలా టాప్ పొజిషన్ లో ఉంటాను, మీరందరూ ఫ్లాప్ పొజిషన్ లో ఉంటారు. ఎందుకంటే మీరందరూ ఓడిపోయే రకాలు రా, ఓడిపోయే రకాలు.
అవునరా, మేము ఓడిపోయాంరా మావా, మేము ఓడిపోయాంరా మావా, మేము నిజంగానే ఓడిపోయాంరా మావా.
రే, ఇక్కడికి ఎలా వచ్చారా?
కృష్ణానదిలో పడవెక్కి తర్వాత దొంగలారి ఎక్కాం.
రే కాస్త నోరు మూసుకుని ఉండరా, నువ్వు చెప్పురా.
ఒరే నేను డిస్టర్బ్ చేయడానికి రాలేదురా, నీ హెల్ప్ కోసం వచ్చావురా.
రే మామ, నీకు చేసిన ద్రోహానికి మేము అనుభవించావురా, మమ్మల్ని క్షమించరా.
అవునరా, అవునరా, నువ్వు ఇంత గొప్పోడు ఎలాగయ్యావురా?
కదా జీవితం ఒక గుండు సున్నా. ఇక్కడ గెలిచిన వాడు ఓడిపోతాడు, ఓడిపోయిన వాడు గెలుస్తాడు. ఇదంతా మీకు త్వరలోనే అర్థమవుతుంది. ఆ రోజు మీరు 2 లక్షలు ఇచ్చుంటే కుమారి టీచర్ని పెళ్లి చేసుకుని కూలి పని చేసుకుంటూ సెటిల్ అయ్యేవాడిని. కానీ మీరు ఎవ్వరూ ఇవ్వలేదు. ఆ రోజు డిసైడ్ అయ్యానురా కోటీశ్వరుడు అవ్వాలి అని. ఇదే కంపెనీలో ఆఫీస్ బాయ్గా చేరాను. అక్కడి నుంచి ప్రమోషన్ వచ్చి డ్రైవర్ని అయ్యాను. అక్కడి నుంచి ప్రమోషన్ వచ్చి కుక్ అయ్యాను. నేను వండిన కుర్మా యజమానమ్మకి పిచ్చగా నచ్చేసి సన్నికలు పత్రంతో తల పగలగొట్టి మొగుని చంపేసింది.
పిచ్చగా నచ్చేసి
అది చూసిన ఒకే ఒక్క I witness నేనే. ఆ రోజు దాన్ని మొగుడుగా ప్రమోషన్ కొట్టేశాను. ఈ కంపెనీకి ఎండీనయ్యాను.
ఇలాంటి చండాలమైన ప్రమోషన్ నీకు అవసరం రా?
అవునరా, అవసరమే.
ఏ ఏ ఏ
<laughs> Money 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 money. 500 కోట్లు ఆస్తిరా. అబ్బో
మావా, అయితే పాత విషయాలను మర్చిపోయి మాకు సహాయం చేస్తావు కదా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, మీరు నన్ను సముద్రంలో విసిరేసిన నే కట్టెనై తేలుతూ వస్తా. నీటిలో మునిగిపోను. దాని మీద మీరు కూర్చుని ప్రయాణం చేయొచ్చు.
మనం ఎక్కడికి వెళ్తున్నారా?
స్వర్గానికి.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.